Sir ఇప్పుడు చూసుకుంటే మరి ఆహ్, ఇంకో ఇష్యూ ఏంటంటే మన జానీ మాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో తనకి నేషనల్ అవార్డు అనేది క్యాన్సిల్ అయింది. అలాగే ఇప్పుడు ఆహ్, ఈ బెయిల్ కూడా క్యాన్సిల్ అవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు?
కదమ్మా. బె బెయిల్ క్యాన్సిల్ అవ్వాలని ఎవరు చెప్పక్కర్లేదమ్మా. అది ఆటోమేటిక్ మనమే వద్దనుకున్నాం. మన జానీ మాస్టర్ లాయరే వద్దనుకున్నారు.
హుహుహు. వద్దనేసారు. హుహు.
ఎందుకంటే ఇక్కడ కారణం రద్దు కాల. First point, award has not been cancelled, award has not been negatived.
హ్మ్. Okay.
Award ఒక ప్రోటోకాల్ ఉంది. అంటే ఒక అవార్డు ఇచ్చినప్పుడు, ఈయనకి అవార్డు అనౌన్స్ చేసినప్పుడు ఈయన మీద ఎలాంటి కేసులు లేవు.
హుహుహు. హ్మ్.
ఆ కేసులు ఉంటే అప్పుడే ఇచ్చేవారు కాదు. సో కేసులు ఏం లేవు, అప్పుడు ఇచ్చారు.
అవును. హ్మ్.
ఇచ్చిన తర్వాత ఇలాంటి కేసు ఏదో ఏర్పడింది.
హ్మ్.
సో ఏర్పడినప్పుడు దోష నిర్దోష డిసైడ్ చేయలేదు కదా, కోర్టు డిసైడ్ చేయాలి.
హ్మ్.
ఈ లోపల ఈ అవార్డు కమిటీ డిసైడ్ చేయలేదు కదా, ఆయనకి ఇచ్చేస్తే ఆయన దోషి కాదన్నట్టు అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని వాళ్ళు అలాంటి కాంప్లికేషన్ ఉంటుంది కనుక వాళ్ళు నార్మల్గా సస్పెన్షన్ సస్పెన్షన్లో పె సస్పెన్షన్లో పెట్టారు, హోల్డ్లో పెట్టారు.
హోల్డ్‌లో పెట్టారంటారు. Okay.
They are not cancel it or they are not రద్దు అనేది లేదు, అది ఓన్లీ హోల్డ్లో పెట్టారు.
హుహుహుహు.
కమ్యూనికేషన్ కూడా పంపించారు. It has been kept on hold because ఎందుకంటే ఆ ఫంక్షన్ ఎక్కడ జరగాలి?
హుహుహుహు. ఢిల్లీలో.
ఢిల్లీ ప్రెసిడెంట్ హౌస్లో, ప్రెసిడెంట్ సుప్రీ ఆన్ the president చేతుల మీద జరగాలి.
అవును.
సో అది చాలా ప్రోటోకాల్.
హ్మ్.
ప్రెసిడెంట్ చేతుల మీదుగా ఒక దోషి, నిందితుడు, దోషి కాదు ఒక నిందితుడైనా సరే అతనికి ఎట్లా ఇస్తారు, అదొక ప్రశ్న అవుద్ది.
హ్మ్. హ్మ్.
తేల్చుకుని కదా ఇవ్వాలి, ప్రెసిడెంట్ స్థానంలో ఉండి అని అంటారు.
అవునవును.
కనుక ఆటోమేటిక్గా వాళ్ళు ఇలా పంపించారు మెసేజ్లు.
ఓకే.
వాళ్ళ పోలీస్ అలౌడ్, పోలీస్ వెళ్ళిపోమని చెప్పింది.
ఓకే.
ఎందుకంటే పోలీస్ కెనాట్ అబ్జెక్ట్, ఎందుకంటే it is order of the order of the court.
హుహు. ఓకే. Court. అవును.
ఆ ఆర్డర్ని మళ్ళీ మార్చాలంటే కోర్టే ఇవ్వాలి, కోర్టే ఇవ్వాలి.
హ్మ్.
ఖచ్చితంగా వాడు వచ్చేసి ఉండొచ్చు. కానీ జెన్యున్గా మనం ఈ పాయింట్ కోసం అడిగాం.
హ్మ్.
ఈ పాయింట్ ఎప్పుడైతే లేదో నేను ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఈ పాయింట్ అడిగి ఢిల్లీ వెళ్ళాలి, ఈ అవార్డు కోసం వెళ్ళాలి, ఈ పాయింట్ పెట్టి అడిగాం మనం బెయిల్.
హుహుహుహు.
సో ఇంటరిమ్ బెయిల్ దీనికోసం ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
ఆ ఇంటరిమ్ బెయిల్ ఏ కారణం చేత మనం అడిగామో, ఏ కారణం చేత వాళ్ళు ఇంటర్ బెయిల్ ఇచ్చారో ఆ కారణమే లేనప్పుడు జెన్యున్గా మాకు వద్దు, మాకు అవసరం లేదు, మేము రెగ్యులర్ బెయిల్కి అప్లై చేసుకుంటాం, రెగ్యులర్ బెయిల్ వాళ్ళు అప్లై చేస్తున్నారు, రెగ్యులర్ బెయిల్కి అప్లై చేసుకుంటాం అని చెప్పి మనం తీసుకోవాలి.
హుహుహుహు. ఓకే. అ అప్లై చేసుకుంటాను. హ్మ్. ఓకే.
పోలీసు వాళ్ళు వెళ్ళిపోమన్నారు. పోలీసు వాళ్ళు ఎందుకంటే వాళ్ళ ఆపలే, వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుద్ది.
అచ్చా! అవునవును.
కోర్టు ఇచ్చింది నిన్న ఆదివారం, ఆదివారం హాలిడే.
హ్మ్. హ్మ్.
సో ఎవరు లంచ్ మోషన్ వేయటానికి కానీ ఇంకోటి కానీ కూడా ఛాన్స్ లేదు.
ఓకే.
సో ఎవడు ఇవాళ వేసి వాళ్ళు తీసుకురావాలి. ఇవాళ వేసి వాళ్ళు ఓకే మళ్ళీ వెనక్కి వెళ్ళనట్టు దాకా ఎందుకు ఆ దరిద్రం?
హ్మ్.
జెన్యున్గా మనం దీనికోసం అడిగాం, ఇది ఎప్పుడైతే లేదు వద్దు, జనరల్ రెగ్యులర్ బెయిల్కి అప్లై చేసుకుంటామని చెప్పేసి మనమే వెళ్ళాల, మనమే బయటికి రావాలి, మన వాళ్ళే బయటికి రావాలి.
హ్మ్. ఓకే. అవును. ఇప్పటి వరకు ఈ కేసు మీద ఎలాంటి అప్డేట్స్ వచ్చాయి సార్? అంటే ఇంకెంత టైం పట్టొచ్చు దీని మీద క్లారిటీ రావడానికి?
ఫోక్స్ కేసు క్లారిటీ రావడానికి డెఫినెట్గా వన్ మంత్ పడుద్దమ్మా.
హుహుహు.
ఎందుకంటే లెక్క ఏంటంటే తొంభై రోజుల లోపు ఛార్జ్షీట్ వేయాలి.
హుహుహు. ఓకే.
ఛార్జ్షీట్ వేసినాకే కోర్టులో వాదోపవాదాలు.
హ్మ్.
ఈ కో ఛార్జ్షీట్ వేసేలోపు ఈయన్ని వదిలిపెట్టడం వదిలిపెట్టడం కోర్టు దృష్టిలో ఉంది.
హ్మ్.
ఛార్జ్షీట్ అయ్యేలోపు, ఛార్జ్షీట్ అంటే తొంభై రోజులు, వాళ్ళు తొంభై రోజుల దాకా లాగితే తొంభై రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది, మూడు నెలలు.
ఓకే.
అది వీళ్ళు కోర్టులో వాదించవచ్చు.
హ్మ్.
ఎందుకంటే రీసెంట్గా హై అలహాబాద్ హైకోర్టులో ఏ కోర్టులో ఒక హైకోర్టులో ఒక వాదం వచ్చింది.
హ్మ్.
ఇలా ఫోక్స్ కేసులో అయినా కూడా నిందితుడే కదా, ఆరోపణలే కదా, అతను విక్టిమ్ కాదు కదా, సారీ అతను దోషి కాదు కదా, అలాంటప్పుడు అతను తొంభై రోజులు నూట ఇరవై రోజులు ఎందుకు పెట్టాలి?
హుహుహు. ఓకే. హ్మ్. హ్మ్.
మీరు ఇన్వెస్టిగేషన్ చేయటం వరకు మా దో సాక్ష్యాలు మారుస్తారేమో అని అనుమానం కొద్దీ ఉండు ముప్పై రోజులు, పదిహేను రెండు రెండు వారాలు లేదా నాలుగు వారాలు, అంతేకాని తొంభై రోజులు మీరు ఛార్జ్షీట్ ఫైల్ చేసేదాకా పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని వాదించారు ఆ గతంలో వేరే కేసులో.
హ్మ్. హ్మ్. అవును.
అయితే కోర్టు అప్హెల్డ్ చేసింది.
హుహుహు. ఓకే.
ఎస్, ఈ ఈవెన్ ఫోర్స్ కేసులో అంటే హ్యాస్ గాట్ రైట్, హక్కు ఉంది, బెయిల్ పొందే హక్కు అతనికి ఉంది, అది కాలు రాయటానికి వీల్లేదు.
హ్మ్.
సో మీరు ఇన్వెస్టిగేషన్ పేరు మీద నెలలు నెలలు లాగకూడదు, మీరు investigation conclude it within thirty days, ముప్పై రోజుల్లో కంక్లూడ్ చేయండి, ఆ తర్వాత ఛార్జ్షీట్ వేసుకో, ఛార్జ్షీట్ వేసుకుంటే కండిషన్ బెయిల్ ఇవ్వండి అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
కండిషన్ మీరు వేరే ఊరు దాటి వెళ్ళకూడదు, వేరే దేశానికి వెళ్ళకూడదు, పాస్పోర్ట్ తీసుకోండి, అవి పెట్టి ఇవ్వండి తప్పితే you cannot hold him in jail అనేది తీర్పిచ్చింది.
హ్మ్. okay. అంటే ఇప్పటి వరకు ఏమైనా ఆధారాలు సేకరించారంటారా?
సో ఎవరు ఏమా వాళ్ళు ఏముంటాయి ఆధారాలమ్మా?
ఇట్లా ఈ కేసుకు సంబంధించి ఆధారాలు.
ఈ పచ్చి అబద్ధాల కోరు.
హ్మ్.
వాళ్ళ ఆధారాలు సేకరిస్తే అన్ని కోర్టులో పట్టా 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 అని పేలిపోతుంది చూడమ్మా.
హుహు.
ఎందుకంటే పద్దెనిమిదిలో ఈ అమ్మాయి జోడీ ఢీ జోడీలో యాక్ట్ చేసింది.
అవును.
ఢీ జోడీలో రూల్ ఏంటి? మైనర్లు చేయడానికి లేదు, పద్దెనిమిది ఏళ్ళు నిండాలి, పద్దెనిమిది ఏళ్ళు నిండితేనే చెయ్యాలి.
హ్మ్. అవునవును.
అది ఛానల్ యొక్క రూల్ కాదు.
హ్మ్.
ఛానల్ యొక్క రూల్ అయితే ఏదో మ్యానిపులేట్ చేస్తారు. ఛానల్ యొక్క రూల్ గవర్నమెంట్ రూల్ ఇది.
అవునవును.
ఇలాంటి జోడీ ప్రోగ్రామ్, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఏదైనా మైనర్లతో చేయకూడదు, పిల్లలతో చేయాలి.
హ్మ్.
చిల్డ్రన్ ప్రోగ్రామ్లు వేరే పెట్టండి, అంతేకాని ఈ జోడీ ప్రోగ్రామ్ అమ్మాయి అబ్బాయి కలిసి డ్యాన్స్ చేసే ప్రోగ్రామ్ పెట్టకూడదు. దేశం యొక్క ప్రభుత్వం యొక్క చట్టం, గవర్నమెంట్ చట్టం అది.
హ్మ్.
సో దాన్ని ఉల్లంఘించలేరు వాళ్ళు. ఉల్లంఘిస్తే వాళ్ళు ఛానల్ ఈ పాటికి మూసుకుపోయి ఉండేది.
అవును.
సో వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు అంటే వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు నిండినట్టు ఈ అమ్మాయి అఫిడవిట్ చేసింది, సంతకం పెట్టి జాయిన్ అయింది.
హ్మ్.
ఇప్పుడు పదహారేళ్ళు అంటుంది.
హుహు.
అంటే రెండు వేల పద్దెనిమిదిలో నువ్వు ఢీ జోడీ ఢీ జోడీ చేసినప్పుడు పద్దెనిమిది ఏళ్ళు అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఏళ్ళు అవుతాయా పదహారు ఏళ్ళు అవుతాయా?
హ్మ్. అవును.
ఇరవై ఏళ్ళు కదా అవ్వాలి. సో సరే పంతొమ్మిది ఏళ్ళు అవ్వాలి కదా, పంతొమ్మిదికి పదహారు ఎట్లా అవుద్ది?
హ్మ్.
సో ఈ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు సాక్ష్యాలు తీసుకురావాలి. ఇప్పుడు అమ్మాయి ఇక్కడిచ్చిన బర్త్ సర్టిఫికేట్ కరెక్టా, అక్కడ ఇచ్చింది కరెక్ట్.
అక్కడ ఇచ్చింది కరెక్టా?
ఎక్కడ తప్పు చేసింది, ఎక్కడ ఫ్రాడ్ చేసింది? సో ఎక్కడ చేసినా ఎక్కడో చోట ఫ్రాడ్ చేసింది.
మొత్తానికి ఏదైనా ఆ అమ్మాయి దగ్గరే ఉంది.
సో ఈ this girl is a fraud, fraudulent అమ్మాయి.
ఫ్రాడ్ చేసింది.
తర్వాత అమ్మాయి నాకు దేవుడు నాకు జీవితం ఇచ్చాడు, అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, బో భోషాణం ఇచ్చాడు అని ఆరు ఆరు క్యాసెట్లు ఉన్నాయి ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు.
హ్మ్. అవును.
ఆయన నాకు దేవుళ్ళు అంటాడు, దేవుళ్ళు అంటాడు. ఆ దేవుళ్ళు అంటాడని రెండు వేల ఇరవై మూడు దాకా మాట్లాడి రెండు వేల ఇరవై నాలుగులో ఆయన దోషి, నేను రేప్ చేసిన వాడు ఎట్లా అవుతాడు?
హ్మ్. అవును.
పద్దు పంతొమ్మిదిలో రేప్ చేశాడు అంటున్నావు, ఇరవై నాలుగు దాకా ఆయనతో ఎందుకు కలిసి పనిచేసావు?
హ్మ్.
అన్ని సాక్ష్యాలు ఉన్నాయి కదా. నువ్వు ఆయనతో అసిస్టెంట్గా పనిచేయటం సాక్ష్యాలు ఉన్నాయి.
అవును.
నువ్వు ఆయన ఆయన హీరోగా, నువ్వు హీరోయిన్గా ఒక సినిమా చేయటం, సినిమా ముహూర్తం చేయటం, దాంట్లో సాంగ్ షూటింగ్ చేయటం సాక్ష్యాలు ఉన్నాయి.
హ్మ్.
ఒక ఎవరన్నా ఈ భారతదేశంలో ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు ఏ ఆడపిల్ల అయినా, ఏ ఆడపిల్ల తను రేప్ చేసిన వాడితోటి ప్రయాణం చేస్తా, రేప్ చేసిన వాడు పక్కకు వచ్చిన నుంచి చెప్పు తీసుకోకూడదు, లేదా కాండి జుమ్ము వస్తుంది, అంతే కదా.
హ్మ్. చెయ్యదు. హ్మ్.
లేదు కోర్టుకు వెళ్ళి వాడిని వాడినే పెళ్లి చేసుకోవాలి పోరాడదు.
అవును.
నా నా శీలాన్ని దోచుకున్నాడు వాడే నా తాళి కట్టాలని పోరాడు.
తాళి కట్టాలి. అవును.
అలా ఉంటుంది తప్పితే ఏమీ లేకుండా పక్కన తిరుగుతూ ఉంటుందా? ఏ ఆడ తిరగదు.
లేదు.
అది మరి ఏడాది ఎలా తిరిగింది? ఈ అమ్మాయి ఎలా తిరిగింది?
హ్మ్.
ఏమి క్యారెక్టర్ అది?
హ్మ్.
సో అవన్నీ బయటకు వస్తాయి, ఒక్కొక్కటి ఆధారాలు అన్నీ వస్తాయి. ఇతను రేప్ చేశాడు, ఏం ఆధారం ఉంది?
హ్మ్.
షూటింగ్ స్పాట్లో చేశాడు, ఏం ఆధారం ఉంది?
అవును.
షూటింగ్ స్పాట్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఏనాటికి రేప్ చేయలేడు.
హ్మ్.
ఇంకో తోడు ఉంటే తప్పితే, ఇద్దరు కలిపితే తప్పితే ఒక అమ్మాయిని ఎప్పుడు ఒక అబ్బాయి ఏనాటికి రేప్ చేయలేడు. అది అనేకంగా సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. వన్ ఎప్పుడు చేయగలడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని? కేవలం ఆ అమ్మాయి అనారోగ్యము, కదలలేని స్థితితో అలాంటి పరిస్థితులు ఉంటే చే చేయగలడు.
హుహు.
అలాంటి పరిస్థితుల్లో అమ్మాయిని ఎవడన్నా రేప్ చేస్తాడా?
లేదు. అవును.
కాదుగా. సో హెల్తీగా ఉంది, హెల్తీగా ఉన్న అమ్మాయిని చెప్తుంది అప్పుడు.
హ్మ్. హ్మ్.
హెల్తీగా ఉన్న అమ్మాయి అయితే ఒకటే ఒకటి రేపు చేయలేడు. అంటే వాడు నీ జాకెట్ చింపుతా ఉంటే లాగుతుంటే అని మూసుకున్నావా నోరు?
హ్మ్. ఓకే.
ఏ ఆడపిల్ల న్యాచురల్గా అరుస్తుంది కదా, అప్పుడు ఎందుకు బయట రాలా?
అప్పుడు ఎందుకు బయటికి రాలేదంటారు. హ్మ్.
సరే బయ అక్కడ నేను అరిచాను కానీ ఎవరికి వినపడలేదు వ్యాన్లో ఉన్నాను అంటావా? ఆ మాట కూడా అర్థం లేదు. ఎందుకంటే వ్యాన్లు నూట ఇరవై మంది యూనిట్ ఉంటారు.
హ్మ్.
ఆ వ్యాన్ కూడా షూటింగ్ స్పాట్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది తప్పితే ఎక్కడో ఊరవతలు పెట్టరు. సరే అది కూడా ఒప్పుకుందాం ఒప్పుకుందాం వినపడలేదు అని.
హ్మ్.
బయటకు వచ్చావు కదా, బయటకు వచ్చినప్పుడు చెప్పొచ్చు కదా, నూట యాభై మంది యూనిట్ ఉన్నారు చెప్పొచ్చు కదా.
హ్మ్.
నాకు అదే నువ్వు ఏడుస్తారా బాబు తెలిసిపోద్ది కదా. బయటికి దిగేటప్పుడు కళ్ళమ్మ నీళ్ళతోటి ఏడపిల్ల దుఃఖంతో కదా వస్తుంది, నవ్వుకుంటూ రాదు కదా వ్యాన్ నుంచి.
హ్మ్.
ఒకడు రేపు చేస్తే నవ్వుకుంటూ దిగుద్దా?
లేదు.
ఏడుకుంటూ వస్తారు. నువ్వు అలాంటి దృశ్యాలు లేవే. నువ్వు ఏడుస్తున్నట్టుంటే ఎవరన్నా ఏంటమ్మా ఏంటని అడుగుతారు కదా, అలాంటివి ఏమి లేవే.
అవును.
నువ్వు వచ్చేసావు, దిగేసావు, భయ తర్వాత ఇప్పుడు ఏమన్నా భయపడింది. ఎందుకు భయపడతావు?
<chuckles>
అతనేమో డ్యాన్స్ మాస్టర్ జానీ, ఇవాళ డ్యాన్స్ మాస్టర్ జానీ
హ్మ్.
యూనియన్ ప్రెసిడెంటు నేషనల్ అవార్డు ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఏమిటి మామూలు డ్యాన్స్ మాస్టర్, ఇరవై ఐదు మంది డ్యాన్స్ మాస్టర్లు ఒకడు. ఆయన ఇంత పవర్ఫుల్ ఇంత కాదు. ఆ రోజు ఇప్పుడు అప్కమింగ్ అప్పుడే వస్తున్నాడు ఆయన.
అవును.
ఇప్పుడు నెంబర్ వన్ అయ్యాడు. అప్పుడు ఆయనకి పడవాలి భయపడాల్సిన అవసరం ఏముంది?
అవునవును.
సరే భయపడలే, భయ ఇంకా నా పేరు బయటకు వస్తుందేమో అని, అది తప్పు. రెండు వేల పద్దెనిమిదిలోనే ఫిలిం ఛాంబర్లో పోలీసులు, police department, medical department, legal department, మహిళా సంఘాలు, గవర్నమెంట్ వాళ్ళు, సినిమా వాళ్ళు అందరినీ కలిపి ఒక ఇరవై మందితో ఒక కమిటీ వేసాం రెండు వేల పద్దెనిమిదిలో.
హ్మ్. హ్మ్.
ఈ కమిటీ రెండు వేల పదిలో కమిటీ వేసి ఏమి చెప్పాం అందరికీ, ఛాంబరు హామీ ఇచ్చింది ఏమని, మీకు ఇలాంటిది ఏదైనా లైంగిక వేధింపులు ఏమన్నా మగ ఆడ ఎవరికైనా జరిగితే మీరు సీ మీ ఈ కంప్లైంట్ని సీక్ సీల్డ్ కవర్లో వేసి ఈ బాక్సులో వేయండి, ఇక్కడ మీ పేరు కానీ ఊరు కానీ బయటికి రానివ్వకుండా చూసుకునే బాధ్యత మాది.
హ్మ్.
మీ పేరు వేయక్కర్లేదు, మీ మీ సీల్డ్ కవర్ వేయండి, మేము చూసుకుంటాం, మీ పేరు బయటికి రాదు, ఎప్పటికీ బయటికి రాదు, మేము దానికి కావాల్సిన కార్యక్రమాన్ని చూసుకుంటాం, శిక్షించాలని శిక్షిస్తామని హామీ ఇచ్చింది ఛాంబర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఛాంబర్ అంటే ఎవరు? ఇండస్ట్రీకి హెడ్, మా అన్ని అసోసియేషన్లకి హెడ్ అది.
అవును.
ఛాంబర్ ఇచ్చేది హామీ. ఇంకా ఛాంబర్ హామీ ఇచ్చినాక నువ్వు ఆ రోజు అక్కడ చెప్పలేకపోతే ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, సీల్డ్ కవర్ ఇవ్వచ్చు కదా.
అవును. కొన్ని సంవత్సరాల తర్వాత. అవును.
పద్దెనిమిదిలో పెట్టింది, నువ్వు పంతొమ్మిది కదా, శుభ్రంగా సీల్డ్ కవర్లో వేయచ్చు కదా, వేయలే.
హ్మ్. హ్మ్.
So all this confi confiscated, created, built up drama, built up drama అవన్నీ పటాపంచలు అయిపోతే కోర్టులో ఎప్పటికీ నిమిషం పటపటా నిలిపి తేలిపోతాయి.
okay. హ్మ్. హ్మ్.
ఎక్కడ ఒక్కటి ఆధారం లేదు. ఎవరో అమ్మాయిని వెనకాల నుండి తోస్తున్నారు, వెనకాల అమ్మాయి నుండి నెట్టుతున్నారు.
ఓకే. నెట్టుతున్నారు. హుహుహుహు.
నాకు తెలిసిన విషయాలు ఉన్నాయి, చూద్దాం.
యాహ్! సార్ మరి చూడాలి. దీనికి సంబంధించి ఎలాంటి నిజాలు బయటపడతాయి. అలాగే మరి జానీ మాస్టర్ గారు ఈ అవార్డు దక్కించుకుంటారా లేదా అనేది.
హండ్రెడ్ పర్సెంట్ అవార్డు మళ్ళీ ఆయనకు వస్తుంది. ఈ కేసులో ఆయన గెలవటం ఖాయం.
వస్తది.
ఎందుకంటే అన్ని అమ్మాయి చెప్పిన కథ మొత్తం వింటే ఎవరికైనా కూడా కొంచెం క్లీన్గా విని ఒక్కసారి విశ్లేషించుకుంటే ఎవరికైనా తెలుసు ఇది బోగస్.
హ్మ్. హ్మ్. ఓకే.
బోగస్ ఎక్కడి నుంచో వచ్చింది, తండ్రి కూడా లేడు ఆ పిల్లకి, అమ్మ ఉంది, ఎక్కడి నుంచో వచ్చింది, ఇక్కడ ఏదో గె గెటాన్ అవడానికి వచ్చింది, జానీ మాస్టర్ తోటి ట్రావెల్ చేసింది, ఎయిర్ పొజిషన్ తెచ్చుకుంది, తను చీఫ్గా తను చేయాలనుకుంది, జానీ మాస్టర్ కంపెనీలు జానీ మాస్టర్ లింకులు అన్నీ వాడుకుని వెళ్ళిపోవాలనుకుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహుహుహు.
అది ఎక్కడో కుదరలా, దానికోసం ఇది ఒక్క తయారు చేశారు అంతే.
యాహ్! అవును. Yeah sir. Thank you sir.